ఓం నమ శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ 14/12/2025. శివ్ బాబా వాణి పూర్వ తేదీ 6/3/2022. టైటిల్: దాతా పిల్లలైన మీరు దాతలుగానే అవ్వండి, తీసుకునేవారిగా కాకండి. పూర్వ ఆత్మలందరికీ తమ శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిని కలిగించేవారు, జ్ఞానసాగరంలో మునక వేసి జ్ఞాన రత్నాలను గ్రహించి అందరికీ పంచే విశ్వ సేవాదారి పిల్లలకు భోలేనాథ్ శివుడు ఈ విధంగా చెబుతున్నారు. మంచిది. పిల్లల నేత్రాల నుంచి అశ్రుధార ప్రవహిస్తోంది. ఎందుకు? ఎలా అనిపిస్తుందంటే చాలా కాలం తర్వాత విడిపోయి ఇప్పుడిప్పుడే కలుస్తున్నట్లుగా ఉంది. పిల్లలను చూసి తండ్రి చాలా సంతోషిస్తున్నారు. ఒక వాగ్దానము నెరవేరింది కదా. ఎక్కడైతే తండ్రి ఉంటారో అక్కడికే పిల్లలు వస్తారు. ఎక్కడైతే పిల్లలు ఉంటారో అక్కడికే తండ్రి వస్తారు. పిల్లలందరికీ తండ్రి పైన ఎంతో ప్రేమ ఉంది. ఎంత ప్రేమ ఉందంటే తండ్రిని తెలుసుకోవడంలో ఒక సెకను కాలం కూడా తీసుకోలేదు. ఎవరికైతే ప్రేమ ఉంటుందో వారికి గుర్తించగలిగే శక్తి ఉంటుంది. నిశ్చయ బుద్ధి గల వారి హృదయం నుంచి ఎలాంటి మాట వస్తుంది అంటే ఓ నా తండ్రి అనే మాట వస్తుంది. అలాగే మీ భక్తుల హృదయం నుంచి కూడా ఎలాంటి మాట వస్తుంది అంటే ఓ నా ఇష్టదేవీ దేవతలు వచ్చేశారు అని వారంటారు. తండ్రిని గుర్తించడంలో ఎంత సమయమైతే మీరు తీసుకున్నారో అంత సమయంలోనే మిమ్మల్ని కూడా వారు గుర్తిస్తారు. ఇంకా పిల్లలు ఏమంటున్నారంటే, బాబా మా మాట ఎవరూ వినడం లేదు, ఏమి చేయాలని అడుగుతారు. ఏ విధంగా వింటారు? అందరూ సంతోషంగా ఉన్నారా? ఎవరైతే సంతోషంగా ఉన్నారో ఒక చేయితో కరతాళ ధ్వని చేయండి. మీరు ఒక చేయితో చేసిన కరతాళ ధ్వని ద్వారా తండ్రి మీ సమస్యలన్నింటిని కూడా తీసుకున్నారు. ఇప్పుడు సంకల్పం చేసి మీ చేయిని ఎత్తండి. మీ సమస్యలన్నీ కూడా మీ చేతి నుంచి తండ్రి చేతిలోకి వచ్చేస్తున్నాయి. అలాగే తండ్రి హస్తం నుంచి అన్ని వరదానాల యొక్క వర్షం మీ పైన కురుస్తోంది. తండ్రికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? మీరు ఏది ఇవ్వాలనుకుంటారో అది ఇవ్వండి. తండ్రి మీకు ఈరోజు వరదానాలు ఇచ్చి వెళతారు. మీరు కోరిన వరదానాలన్నీ కూడా తండ్రి ఇచ్చేశారు. అలాగే మీ వరదాని హస్తాన్ని కూడా విశ్వమంతటిపై ఉండాలి. ఏ విధంగా అయితే తండ్రి యొక్క వరదాని హస్తము విశ్వం పైన ఉంచుతారో అలాగే పూర్వజ ఆత్మలైన మీరు మీ యొక్క వరదాని హస్తము అందరిపైన ఉండాలి. అలా ఎందుకంటే వరదాని తండ్రి యొక్క పిల్లలైన మీరు మీ చేయి ఎప్పుడూ కూడా వరదానాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. మీ హస్తము తీసుకునే విధంగా ఉంచుతున్నారా? ఈరోజు తర్వాత నేనెప్పటికీ చేయిని అడిగే విధంగా ఉంచను, వరదానాలు ఇచ్చే విధంగా హస్తాన్ని ఉంచాలి. ఈరోజు తర్వాత ఈ చేయిని అడిగే విధంగా ఉంచకూడదు, వరదానాలు ఇచ్చే విధంగా హస్తాన్ని ఉంచాలి. మీ హస్తము ఇచ్చే విధంగా ఉన్నట్లయితేనే తండ్రి మీకు వరదానాలు ఇస్తారు. ఒకవేళ మీ హస్తాన్ని తీసుకునే విధంగా ఉంచినట్లయితే మీ దగ్గర ఉన్నవి కూడా ఖాళీగా అయిపోతాయి. అలాంటప్పుడు ఏమి చేయాలి? ఖాళీ చేసుకోవాలా లేదా నింపుకోవాలా? ప్రతి విషయంలో కూడా పిల్లలు తమ హస్తాన్ని ఇచ్చేవారిగా ఉంచాలి. దాత యొక్క పిల్లలు ఇచ్చేవారిగా ఉంటారు. స్థూల ధనము గురించి కానీ జ్ఞానము గురించి కానీ స్వీకరించే విధంగా హస్తాన్ని ఉంచకూడదు. ఎల్లప్పుడూ ఇస్తూనే ఉండాలి, ఇవ్వాలి. సరేనా? మీ స్వయం యొక్క జోలిని జ్ఞానరత్నాలతో నింపుకోండి. ఆ తర్వాత విశ్వంలోని వారందరి జోలిని నింపండి. ఏ విధంగానైతే తండ్రి నుంచి అందరూ కోరుకుంటారు. ఎందుకు? తండ్రి దాత అంటే ఇచ్చేవారు. ఇక్కడ స్థూల నేత్రాలకు జ్ఞానము కానీ ధనము కానీ కనిపించదు. అయినప్పటికీ కూడా అడగడానికి ఎవరి దగ్గరికి వెళ్తారు? తండ్రి దగ్గరికే వెళ్తారు. కానీ పిల్లలు, మీరు ఇప్పుడు కూడా ఈ విధంగా ఆలోచించకండి. నా వద్ద ధనము లేదు కదా అని ఆలోచించకూడదు. జ్ఞానధనమే అన్నిటికంటే గొప్ప ధనము. ఇంకా చెప్పాలంటే ఎవరైతే తండ్రిని గుర్తించారో అంతకంటే గొప్ప ధనము మరేదీ కూడా ఉండదు. పిల్లలు, మీ మహిమను మీరు చేసుకోండి. నాది ఎంతటి భాగ్యము ఒకసారి పరిశీలించుకోండి. నా యొక్క భాగ్యరేఖను స్వయంగా తండ్రి దిద్దుతున్నారు. నా తండ్రి నా చేతిని పట్టుకొని నా భాగ్యాన్ని లిఖిస్తున్నారు. ఎవరి భాగ్యాన్నైతే స్వయంగా తండ్రి లిఖిస్తున్నారో ఆ భాగ్యము ఎంత గొప్పగా ఉంటుంది. మీ చేతి ద్వారా కలాన్ని మీరు పట్టుకుంటే మీ చేతిని తండ్రి పట్టుకున్నారు. మీరు కలాన్ని ఒడిసి పట్టుకోండి, అదేవిధంగా మీ చేయిని కూడా తండ్రి ఒడిసి పట్టుకుంటారు. మంచిది. అలాంటి పదమాపదమ భాగ్యశాలి పిల్లలకు, అలాంటి తండ్రి యొక్క కంటి రత్నాలకు బాప్ దాదాల యొక్క హృదయపూర్వక పేరు సహితంగా ప్రియ స్మృతులు స్వీకరించండి. చాలా సంతోషం యొక్క అలలు వస్తున్నాయి. ఇక్కడ తండ్రి యొక్క అడుగు కాదు, ప్రేమ ఉంది. మంచిది పిల్లలు, హృదయము గల తండ్రి హృదయంలోకి మీరు వచ్చేశారు. పిల్లలందరూ కూడా రాజధానులకి వచ్చేశారు. ఎలాంటి రాజధాని? సత్యయుగము రాజధాని. పిల్లలందరూ సత్యయుగము రాజధానిలో కూర్చున్నారు. తండ్రి పిల్లల రాజధానికి వచ్చారు. మీరు బాబాను అడిగారు కదా, బాబా మీరు మా రాజధానికి వస్తారా అని. అందుకే బాబా వచ్చేశారు.
సరేనా? సంతోషమే కదా? చాలా సంతోషము. అందరి హృదయాల్లో ఎలాంటి సంకల్పాలు ఉన్నాయి? కొంతమందిలో చాలా ప్రేమ ఉంది, కొంతమందిలో కొంచెం దుఃఖం కూడా ఉంది, మరికొంతమందిలో ఏదో ఒక బంధనాలు ఉన్నాయి, కొంతమందికి శారీరకమైన సమస్యలు ఉన్నాయి, కొంతమందికి సంబంధాల సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ మెజారిటీ పిల్లలు తండ్రి యొక్క ప్రేమ సంబంధంలో ఉన్నారు. సంతోషం, మంచిది. ఈరోజు కరతాళ ధ్వనుల యొక్క వర్షం కురుస్తుంది. ఒకవేళ సంతోషం కలిగినట్లయితే ఒకే చేయితో కరతాళ ధ్వని చేయండి. సరేనా? ఓహో, మంచిది పిల్లలు. ఎవరైతే ప్రేమ అనే ఊయలలో ఊగుతున్నారో వారందరికీ శుభాకాంక్షలు. తండ్రి యొక్క మిలనము, సంగమ యుగం యొక్క మిలనము, అది ఈ సందర్భంలోనిదే. ప్రపంచమంతా కూడా గంగలో స్నానం చేయడానికి వెళ్తారు. మీరు మాత్రం సాగరునిలో మునక వేయడానికి వస్తారు. మీరు ఎక్కడ మునుగుతున్నారు? సాగరంలో మునక వేస్తున్నారు కదా. ఇది చాలా లోతుగా ఉంటుంది. ఎవరైతే లోతులలోకి వెళ్ళి కొలత వేసి వస్తారో వారి ఖాతాలో ఉన్న లోతైన పాపకర్మల నుంచి ముక్తులవుతారు. సరేనా? ఈరోజు సముద్రం అడుగులో జ్ఞానరత్నాలతో ఆట ఆడుకుంటున్నాను అని అనుకోండి. జన్మ జన్మలుగా చేసిన ఆ పాపకర్మలన్నీ కూడా భస్మమైపోతున్నాయి అని మీరు భావించండి. సరేనా పిల్లలు? మంచిది. సదా సంతోషంగా ఉండండి. మంచి ఉమంగ ఉత్సాహం కనిపిస్తోంది. ఈ సభలో సంతోషపు అలలు ఎగిసిపడుతున్నాయి. ఈ సంతోషము ఎప్పటికి కూడా తక్కువ కాకూడదు. ఎక్కడికి వెళ్ళినా కూడా అది తగ్గకూడదు. సరేనా? సంతోషము కంటే బలమైన ఔషధము ఏది ఉండదు. ఈ స్థూల ప్రపంచంలో ఎవరైనా సంతోషాలను అమ్మేవారు వచ్చినప్పటికీ కూడా అది కృత్రిమమైనదే. తండ్రి సదాకాలము కొరకు అంటే 21 జన్మల కొరకు సంతోషం యొక్క వరదానాలు ఇస్తున్నారు. ఎంతటి అద్భుతం! పిల్లలు, మళ్ళీ కలుద్దాం. పిల్లలు ఏమంటున్నారంటే, బాబా మీరు కొంచెం సమయం కొరకే వస్తారు, ఇలా ఎందుకు ఇలాంటి ఫిర్యాదులు చేస్తున్నారు? ఇలా ఆలోచించేవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ ఒక్క చేయిని ఎత్తండి. ఒకసారి మీ చేతిని. తండ్రి చెబుతున్నారు, సమయాన్ని చూడకండి, తండ్రితో తండ్రిని కలవడానికి 2 క్షణాలు చాలు. తండ్రి ఇప్పటి వరకు చాలా సమయాన్ని ఇచ్చారు. ఇప్పుడు సమయం తక్కువగానే ఉంది, తక్కువగానే ఇస్తున్నారు. ఈ తక్కువ సమయంలో కూడా మీరు భాగ్యశాలి అయిన పిల్లలు తండ్రిని కలుస్తున్నారు. సాక్షాత్కారం జరుగుతూ సరిపోతుంది, అందులోనే మా కళ్యాణము ఉంది అని అనుకునే వారికంటే మీరు ఎంత భాగ్యశాలి పిల్లలు. ఎప్పుడైనా మీరు కూర్చొని మీ భాగ్యాన్ని గుర్తు చేసుకున్నారా? ఈ స్థానం ఎంత పెద్దదో చెప్పండి. రాజధాని ఇంకెంత పెద్దగా ఉంటుంది. మంచిది. ఇందులో ఎవరు భాగ్యశాలి పిల్లలు? తక్కువ సమయము అని చూడకండి, భాగ్యం ఎంత గొప్పదో చూడండి. పిల్లలు కోరుకున్నట్లయితే 2 కోట్ల మందికి బాబా సందేశం అందే విధంగా వరదానాన్ని ఇస్తారు. వరదానాన్ని ఇవ్వమంటారా లేదా ఇవ్వకూడదా? ఇవ్వకూడదని ఎవరైనా అంటారా? ఇలా ఏమైనా చెబుతారా? బాబా వారు ఒకవేళ వచ్చినట్లయితే మేము వెనుకకు వెళ్ళిపోతాము అని. అలా ఎప్పటికీ కాదు. తండ్రి యొక్క హృదయంలో మీరు ఎప్పటికీ ముందు వరుసలోనే ఉంటారు. ఎవరైతే హృదయంలో ముందు వరుసలో ఉంటారో వారు ఎప్పటికీ వెనుకకు వెళ్ళలేరు. సరేనా పిల్లలు, మళ్ళీ కలుద్దాం. పరంధామంలోని పిల్లల వైపు నుంచి బాబా పుష్పగుచ్చాన్ని ఇచ్చారు. ఆహా, ఇది ఎవరి మూట? సుధామ యొక్క మూట వలె ఉంది. ఈ మూటను తండ్రి తీసుకుంటున్నారు. ఇందులో ఏదైతే ఉందో అందరికీ తినిపించండి. పిల్లలు బాబా కొరకు నేనేమి తీసుకురాలేదని భావించకండి. మీరు మిమ్మల్ని మీరే తీసుకొని వచ్చారు. అదే గొప్ప పుష్పగుచ్చము, అదే పెద్ద బహుమానము. అది తండ్రికి లభించింది. మీరే ఒక బహుమానం లాంటివారు. పిల్లలు, తండ్రి ఎప్పుడూ తోడుగా ఉంటారు, తోడుగానే ఉన్నారు, తోడుగానే ఉంటారు, తోడుగా ఉండి తీసుకుని వెళ్తారు. ఈ వాగ్దానాన్ని బాబా ఎప్పుడూ భంగము చేయరు. తోడుగా వెళ్లాల్సిందే. పిల్లలను వదిలి తండ్రి వెళ్ళలేరు. తండ్రి వెళ్ళిపోయారని ఎవరైనా చెప్పినట్లయితే వారికి చెప్పండి, తండ్రి వెళ్ళిపోయారు నిజమే, కానీ మా వద్దకు వచ్చారు అని చెప్పండి. మీ వద్ద నుంచి మా వద్దకు వచ్చారు అని చెప్పండి. సరేనా? మళ్ళీ కలుద్దాం. వరదానము విజయీ రత్న భవ. పిల్లలు, మీరు సదా విజయీ రత్నాలుగా అనుభవం చేసుకుంటున్నారా? నేను విజయీ రత్నాన్ని, ఇలాంటి స్మృతి సదా ఉంటుందా? విజయానికి ఆధారం ఏమిటి? నిశ్చయం యొక్క ఫలమే విజయము. ఏ పని చేస్తున్నప్పటికి కూడా ఆ కార్యంలో స్వయం మీద, తండ్రి మీద, డ్రామా మీద నిశ్చయం ఉన్నట్లయితే విజయము కలగకపోవటము జరగనే జరగదు. ఒకవేళ విజయం లభించడం లేదంటే దానికి కారణము నిశ్చయములోని లోపమే. స్వయం పైన, సంశయం ఉన్నట్లయితే అవుతుందా అవ్వదా, సఫలత లభిస్తుందా లభించదా అని ఆలోచించే వారిని నిశ్చయము ఉంది అని చెప్పలేము. నిశ్చయ బుద్ధి గల వారి సంకల్పము బలంగా ఉంటుంది, బలహీనంగా ఉండదు. ఏది జరిగితే అది చేస్తానులే అని అనుకోవడం కూడా సంశయమే. జరగకపోవడం అనేదే లేదు, జరిగి తీరుతుంది. ఇంతటి నిశ్చయం ఉండాలి. అది జరిగి తీరుతుందని కర్మ చేయడానికి ముందే నిశ్చయంగా ఉండాలి. అలాంటి స్థితిని సంపాదించారా? అప్పుడే నిశ్చయ బుద్ధి గలవారు విజయరత్నంగా పిలువబడతారు. ఓం నమః శివాయ.